ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కందము ముప్పై ఐదు. ధరణీ ధర్మదేవతల ఉద్ధరణంబు. శ్లోకము నాలుగు వందల ముప్పై ఏడు. భావము: రాజేంద్ర, ఎటు చూస్తే అటు సర్వత్రా ధనుర్ధరుడవైన నీ రూపమే నా లోచనాలకు గోచరిస్తున్నది. మరి నేను ఎచట తలదాచుకునేది ఆజ్ఞాపించు అని అలమటించే కలిపురుషుని ప్రార్థన ఆలకించి పరీక్షిత్తు వానికి జూదం, మద్యపానం, స్త్రీలు, ప్రాణివధ అనే నాలుగు స్థానాలు ఇచ్చాడు. ఇంకా అతడు అర్థించగా మహారాజు సువర్ణం కారణంగా కలుగు అసత్యం, గర్వం, కామం, హింస, వైరం అనే ఇంకా ఐదు స్థానాలు ఇచ్చాడు. ఈ స్థానాలలో తప్ప ఇతర స్థానాలను సృష్టించవద్దని కలిని కట్టడి చేశాడు పరీక్షిత్తు. ఈ ప్రకారం ఆ మహారాజు కలిపురుషుణ్ణి నిగ్రహించి పోగొట్టుకున్న తపస్సు, శౌచం, దయ అనే మూడు పాదాలు వృషభమూర్తి అయిన ధర్మదేవతకు అర్పించి భూదేవికి అపారమైన ఆనందాన్ని కలిగించాడు. శ్లోకము నాలుగు వందల ముప్పై ఎనిమిది. సింహ పరాక్రముడు, కలిని నిగ్రహించిన గనుడు అయిన పరీక్షిత్తు హస్తినాపురంలో సింహాసనాసీనుడై కౌరవ రాజ్యలక్ష్మిని గౌరవపూర్వకంగా ప్రశాంతంగా పరిపాలించాడు. శ్లోకము నాలుగు వందల ముప్పై తొమ్మిది. ఈ విధంగా వాసుదేవుని అనుగ్రహం వల్ల అశ్వత్థామ అస్త్రాల జ్వాలలో నుంచి బ్రతికి బయటపడి వృషభ రూపంలోని ధర్మదేవతకు అభయమిచ్చిన పరీక్షిత్తు మునిశాపగ్రస్తుడై తక్షకుని విష జ్వాలల వల్ల మరణం ప్రాప్తిస్తుందన్న సంగతి తెలుసుకుని సర్వసంగ పరిత్యాగి అయి శుకయోగిని ఆశ్రయించి పరమార్థాన్ని గ్రహించి గంగానదీ తీరంలో శరీరాన్ని పరిత్యజించాడు అని చెప్పి సూతుడు శౌనకునితో ఇంకా ఇలా అన్నాడు. ఈ భాగవతాన్ని పారీక్షితం అని కూడా చెప్తారు. ఎందుకంటే భాగవత పురాణం పరీక్షిత్తు అడుగగా పరీక్షిత్తు ముక్తి పొందడం కోసం పరీక్షిత్తుకు చెప్పబడింది. అలా కృతకృత్యం అయ్యింది. అట్టి మహానుభావుని జీవితం పుట్టుక నుండి భౌతిక దేహం విడవటం వరకు ఈ చిన్న వచనంలో సంక్షిప్తంగా చెప్పబడింది. శ్లోకము నాలుగు వందల నలభై. పవిత్ర చరిత్ర హరిలీలలు అర్థం చేసుకునేవారు, హరి చరిత్రలు ఆలకించేవారు, హరి చరణాల స్మరణం చేసుకునేవారు మరణ సమయంలో కూడా ఎటువంటి వేదన, ఆవేదన, తొందరపాటు, తొట్రుపాటు పొందరయ్యా. శ్లోకం నాలుగు వందల నలభై ఒకటి. పుణ్యచరిత్రుడవైన పురుషోత్తముడు అవతారం చాలించిన అనంతరం కలి లోకమంతా వ్యాపించి విజృంభించాడు. కాని అభిమన్యనందనుడైన పరీక్షిత్తు కాలంలో తలవంచి అణిగిమణిగి ఉన్నాడు.
శ్లోకము నాలుగు వందల నలభై రెండు. ఈ ప్రకారంగా నాలుగు సముద్రాల నడుమ ఉన్న విస్తారమైన భూమండలాన్ని ఏకఛత్రాధిపతిగా ప్రజారంజకంగా పరిపాలించాడు ఆ అభిమన్యుని పుత్రుడైన పరీక్షిన్ నరేంద్రుడు. శ్లోకము నాలుగు వందల నలభై మూడు. అయితే ఈ కలియుగంలో ఒక విశేషముంది. చేస్తేనే గాని పాపాలు పట్టుకోవు. ఇక పుణ్యాలందామా, చేస్తాను అని అనుకుంటే చాలు ఫలితాన్ని ఇచ్చేస్తాయి. అందుకనే అభిమన్య కుమారుడు కలి విజృంభణాన్ని మాత్రం అరికట్టి ప్రాణాలతో విడిచిపెట్టాడు. తుమ్మెద లోపల ఉన్న మకరందాన్ని మాత్రం ఆనందంతో త్రాగి పూలను వదులుతుంది కదా, అలాగన్నమాట. పరీక్షిత్తు కలి పురుషుని నిగ్రహించాడు కాని నిర్మూలించలేదు. ఎందుకు అనే సందేహానికి తావు లేకుండా వివరించబడింది. శ్లోకము నాలుగు వందల నలభై నాలుగు. అదీగాక కాచుకొని పొంచి ఉండి పైకి దూకే తోడేలులాగా ప్రమత్తులై ధైర్యము లేని వారిని మాత్రమే కలి బాధిస్తుంది. కాని ధీరులైన వారికి కలి వల్ల ఎట్టి భయము కలగదని భావించిన వాడై ఆ మహారాజు కలిని సర్వనాశనం చెయ్యలేదు అని చెప్పగానే విని శౌనకాది మహర్షులు సూతుని అభినందిస్తూ ఇలా అన్నారు. శ్లోకము నాలుగు వందల నలభై ఐదు. పౌరాణిక శిరోమణి, నీవు చిరకాలం వర్ధిల్లు. మరణశీలురమైన మాకు అమృతమయమైన హరి లీలా విశేషాలు వినిపించావు. బరువైన ఈ యజ్ఞకార్యం ఆరంభించి హోమ ధూమాలతో పొగచూరిపోయిన మా హృదయాలకు గోవింద చరణారవింద మధుర మకరందాన్ని తనివితీరా త్రాగించావు. ధన్యులమైనాము. స్వర్గమే కాదు, అపవర్గం కూడా భగవద్భక్తుల సాంగత్య ఫలంతో పిసరంతకు కూడా సాటిరాదు కదా. ప్రాకృత గుణాతీతుడైన వాసుదేవుని కళ్యాణ గుణ విశేషాలు తెలుసుకోవటం భౌనకు పద్మభౌనకు కూడా సాధ్యం కాదు. అటువంటి భగవంతుని పవిత్రగాథలు వీణుల విందుగా వింటూ చాలు ఇంక వినలేను అనడి వెర్రివాళ్లు ఎక్కడైనా ఉంటారా? శ్లోకము నాలుగు వందల నలభై ఆరు. ఆ నందనందనుని వందనాలాపాలు స్త్రీలను చిందించేవి, సంతాపాలను సమూలంగా తొలగించేవి, ఉద్దీపితమైన దివ్యలై పాపాలనే కటిక చీకట్లను పోగొట్టేవి, పాషండులు పొందలేనివి. భాగవత భక్తి ప్రవృత్తుల విశిష్టతను ఇలా తలుచుకుంటూ శుకుడు పరీక్షిత్తునకు చెప్పిన భాగవతాన్ని వివరించమని శౌనకాదులు సూతుని వేడుకుంటున్నారు. శ్లోకము నాలుగు వందల నలభై ఏడు. విశ్వమంతా ఆత్మగా వసించి ఉండే పరమాత్మ వసుదేవుని ఇంటి పంట. శ్రీకృష్ణుని పాదాల యందలి భక్తి ప్రపత్తులు విశ్వానికి పవిత్రత ప్రసాదించేవి. సమస్త పాపాలనే బంధనాలను కోసేసే కొడవళ్ళు, శాశ్వత శుభ వైభవాలను సమకూర్చే సాధనాలు, సిరి సంపదల సుప్రదానములు. శౌనకాది మహర్షులు భాగవత మహత్యాన్ని, భాగవతులతోడి సాంగత్య ప్రభావాలను తెలిసిన మహాజ్ఞానులు. వారు హరిభక్తి విశిష్టతలను స్మరిస్తూ సూతునికి భాగవతోత్తముడైన పరీక్షిత్తు కథారూపమైన శ్రీమద్భాగవతాన్ని ఉపన్యసించమని విన్నవించారు. శ్లోకము నాలుగు వందల నలభై ఎనిమిది. పరమ భాగవతాగ్రేసరుడు, పాండవ పౌత్రుడు, సద్గుణ సాంద్రుడు అయిన పరీక్షిన్ నరేంద్రుడు శుకమహర్షి సూక్తులు ఆలకించి పరిశుద్ధమైన పరమార్థ బుద్ధితో తేజరిల్లుతూ ముక్తికి ఆలవాలమైన వాసుదేవుని పాదమూలాన్ని ఎలా పొందాడు? శ్లోకము నాలుగు వందల నలభై తొమ్మిది. మహానుభావ, యోగ విద్యా సముపేతము, భగవత్ కథా పరిపూతము, పరమపుణ్యము, సమస్త కళ్యాణ సాద్గుణ్యము, భక్తజనులకు అపేక్షితము అయిన పరీక్షిత్తు శ్రవణం చేసిన భాగవత గాథను మాకు వినిపించు అని అడుగుతున్న మహర్షులతో సూతుడు ఇలా చెప్పసాగాడు. శ్లోకము నాలుగు వందల యాభై. అయ్యా, పెద్దలైన మీ వంటి వారు కావాలని కోరగా కమలాక్షుని గాథలు వినిపించే మహాభాగ్యం నాకు ప్రాప్తించింది. నా జన్మం ధన్యమైంది. నా జీవితం సజ్జన సమ్మాన్యమైంది. శ్లోకము నాలుగు వందల యాభై ఒకటి. నికృష్ట కులంలో జన్మించిన వాడు కూడా ప్రకృష్టమైన భగవంతుని గాథలు పరులకు వినిపించగలిగితే అత్యుత్తమ కుల గౌరవాన్ని అందుకుంటాడు. శ్లోకము నాలుగు వందల యాభై రెండు. ఏ దేవుని గుణగణాలను గణించటానికి నాలుకలు చాలక పద్మగర్భాది దేవతలు అనంత గుణవంతుడని అంటారో, తనను వాంఛించే తక్కిన ముక్కోటి దేవతలను తిరస్కరించి శ్రీదేవి ఎవని పాద పరాగాన్ని స్వీకరించిందో, బ్రహ్మదేవుడు ఏ పాద పద్మాలు కడిగి ఆ పవిత్ర గంగను అఖిల జగతికి అనుగ్రహించాడో, భగవంతుడు అనే పరమ పవిత్ర శబ్దానికి అర్థంగా ఏ దేవుని స్వరూపం విరాజిల్లుతున్నదో, ఏ దేవుని ఆశ్రయించి మహామునులు నిస్సంగులై తిరిగిరాని పరమహంస పదాన్ని అందుకొన్నారో ఆ వాసుదేవుని దివ్య గాథలు సమగ్రంగా గుర్తించి తెలుసుకోవటానికి ఎవరికి సాధ్యమవుతుంది? శ్లోకము నాలుగు వందల యాభై మూడు. పక్షులు తమ శక్తి కొద్దీ రెక్కలాడిస్తూ ఎంత పైకి ఎగిరినా ఆకాశం అంతు కనుక్కోలేవు. అదేవిధంగా వాసుదేవుని మహావైభవాన్ని తనకు తెలిసిన మాత్రం తప్ప సమగ్రంగా వివరించి చెప్పగల సమర్థుడు ఎవడున్నాడు? హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.